పరిశుద్ధ వారము ధ్యాన సారాంశము. పరిశుద్ధ వారములో సాధారణముగా మనం ధ్యానించని విషయములు ఒకసారి గుర్తు చేసుకుందాం. దేవుడు ఈ భూమ్యాకాశముల సృష్టికి ముందు తన దూతలతో ఏం మాట్లాడేవారో మనం బైబిలులో వివరముగా వినలేదు. బహుశా దేవుడు తన తలంపులోని రమ్యమైన సృష్టి, తన స్వభావములో నిర్మించబోవుచున్న నరుల అభివృద్ధి, నరులకు దేవదూతలు చేయబోయే పరిచర్య, తన సృష్టిని కాపాడే బాధ్యత చెబుతున్నప్పుడు లూసిఫర్ తప్ప అందరూ చాలా ఆసక్తితో విని ఆనందించి ఉండవచ్చు. ఆ దేవుడే నరావతారి అయి మన లోకమునకు వచ్చి నూతన రాజ్య నిర్మాణమును గురించి చెప్పినప్పుడు శిష్యులు విన్నారు, భద్రపరచుకొన్నారు. యేసుక్రీస్తు ప్రభువు సమస్తమును క్రొత్తదిగా చేసెను. యేసుక్రీస్తు స్థాపించిన దైవరాజ్యము మనకాలములో అనగా రెండువేల సంవత్సరాల క్రితం అయినప్పటికిని బైబిలు చరిత్ర భూమ్యాకాశములు పుట్టక మునుపు, దేవదూతలు సృష్టింపబడక ముందు, దేవుడు తన లక్షణములను కనక ముందు అనగా పుట్టింపక ముందు దేవుడే ఒంటరిగా ఉన్న అనాది చరిత్రను తెలుపుచున్నది. ఈ ఉపోద్ఘాత సారాంశమేమనగా ఈ పరిశుద్ధ వారములో ప్రభువు చెప్పిన విషయములు మనం చూచుచున్న భూమ్యాకాశముల సృష్టి ప్రణాళిక కంటే ఎక్కువ విషయములు ప్రభువు అవిశ్రాంతముగా పరిశుద్ధ వారములో అందించిరి. ఎన్ని తరాలైనా ప్రభువు రాకడ వరకు తరుగని విషయములు అనగా ప్రభువు మిషనును బోధించిరి. పరిశుద్ధవారములో యేసుక్రీస్తు యొక్క సంపూర్ణ దైవాధికారము కనిపించును. పరిశుద్ధవారములో జరిగిన ప్రతి సంఘటన ఒక ప్రవచనమని గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధ వారములో ముఖ్య పదము శుద్ధీకరణ. ప్రభువు సేవను ప్రారంభించినప్పుడు ఆయన చుట్టూ రోగులు, బాధలలో ఉన్నవారు, దురాత్మ పీడితులు, ఆకలితో అణగారినవారు ఎక్కువగా ఉండేవారు. చివరి వారం వచ్చేసరికి దేశప్రజలంతా సంపూర్ణ ఆరోగ్యముతో హుషారుగా ఉన్నారు. ప్రభువు నివసించిన కాలములో అస్వస్థత తొలగిపోయినది. పరిశుద్ధ వారం మొదటి రోజు ప్రభువునకు జయము పలికిరి. శుద్ధులైనవారు జయగీతమెత్తుకొనిరి. మత రోగులు ఆయనను శోధించిరి. అయినను ప్రభువు అన్ని కాలముల కొరకు, అందరి కొరకు శుద్ధీకరించుట తీవ్రముగా చేసెను. వీటిలో ఒకటి, దేవుని ఆరాధించుటకు దేవాలయ శుద్ధి. రెండు, నూతన దైవరాజ్య దుర్బోధ శుద్ధి, అనగా దైవరాజ్యము కేవలము యూదులకు మాత్రమే అను బోధశుద్ధి. మూడు, సత్య సువార్తకు ప్రయాణమగుచున్న శిష్యుల పాదశుద్ధి. నాలుగు, శిలువపై సర్వమానవాళి పాప పరిహార శుద్ధి. ఐదు, సమాధిలో పాతాళలోక శుద్ధి. ముఖ్యమైనవి. దేవుని రక్షణ మహా సంకల్పమును అర్థం చేసుకొనుటకు, యేసు ప్రభుని చిత్తానుసారముగా రక్షణలో నడచుకొనుటకు ఇక్కడొక చిన్న పదజాలమును గుర్తుచేయాలి. ఇది దేవుని టైం టేబుల్. ఒకటి, సృజించు. ఇది రక్షణ మహా సంకల్పన. దేవుడొంటరిగా రచించెను. రెండు, సృష్టించు, ఇన్విజిబుల్ నిర్మాణము, అనగా కనిపించని భౌతిక రూపములు, అనగా సృష్టి మాట రూపములో ఉండుట. మూడు, నిర్మించు, వాక్య రూపములోనిది మనం చూచుచున్న భౌతిక రూపములోనికి తీసుకొని వచ్చుట.
నాలుగు. కొనసాగించు, దేవుడు చేసిన సృష్టి యావత్తు సజీవముగా ఫలించి అభివృద్ధి పొందుట. ఐదు. శుద్ధీకరించు, సాతాను అంధకార శక్తులను, పాపము, వ్యాధి, చింత, నిరాశ, వ్యర్థమైన, అపాయకర దైవ వ్యతిరేక ప్రతిసృష్టిని తొలగించి దైవలక్షణమును నాటుట. ఆరు. ముగించు, సృష్టి నిర్మాణము, రక్షణ, రాజ్యము, నీతి యావత్తు సమాప్తము చేయుట. ఏడు. విశ్రమించు, సంపూర్ణ శాంతి, సమాధానము, విశ్రాంతి, నిత్యజీవము. మొదటి అంశములో దేవుడు సృజించిన అనాది రక్షణ మహాసంకల్పన ప్రకారము విశ్వమంతటిని నడిపించు నిబంధనయే శిలువ కార్యము. ఇది మన పరిధిలో లేనిది, అనగా మనము చేయలేనిది. ఆఖరి అంశము విశ్రమించు కూడా నిత్యజీవమునకు సంబంధించినదే కాని దానిలో మనం కూడా పాలి భాగస్థులము. పుట్టిన ప్రతి జీవి మిగిలిన ఐదు అంశముల గుండా వెళ్ళవలసినదే. ప్రభువైన యేసుక్రీస్తు ఈ అన్ని కాలముల నిమిత్తము శ్రమ పొందెను. సృజించినందుకు గెత్సెమనే తోట నుండి మొదలు మరణం వరకు గుండె నీరగునంతగా, చెమట రక్తము కలిసిపోవునంతగా దుఃఖాక్రాంతుడాయెను. మంచి ఆలోచనకర్తగా మనలను సృష్టించినందుకు తలపై ముండ్ల కిరీటము, ఈ లోకమును నిర్మించినందుకు కుడిచేతిలో, చెడును తొలగించినందుకు ఎడమ చేతిలో మేకులు, తాను సృష్టించిన సృష్టి యావత్తు చెక్కుచెదరకుండా నడిపిస్తున్నందుకు కాళ్లలో మేకు, మానవుల రక్షణ యావత్తును తన బలియాగముతో ముగించినందుకు ప్రక్కలో బల్లెపు పోటు. ఈ విధముగా అన్ని కాలముల కొరకు ప్రభువు శ్రమపడి పాప నిర్మూలన చేసెను. ఇది ఒక యజ్ఞము. దేవుడు ఈ లోకమునకు వచ్చిన కాలములో పాపము పతాక స్థాయిలో ఉన్నది. పాతాళమంత దిగువ స్థాయిలో ప్రభువు తన మహిమను తగ్గించుకొనిరి. యేసుక్రీస్తు ప్రభువు భూమిమీదకి వచ్చి చేయుచున్న సృష్టి శూన్యములో నుండి కాదు, పాపముతో నిండిన లోకములో నూతన సృష్టి చేయుట గొప్ప శ్రమ. ఈ పరిశుద్ధవారములో పాపరాశిని తొలగించుటకు, ప్రభువు రాజ్యమును సృష్టించుటకు నిరాటంకముగా పనిచేసిరి. యేసు ప్రభువు మొదటగా నీళ్లను ద్రాక్షారసముగా మార్చుట అనునది సృష్టి. పరిశుద్ధ వారములో జరిగిన అంజూరపు చెట్టు ఆకులు ఎండిపోవుట, దేవాలయ శుద్ధి, యూదా యాజకత్వ దురాచారముల ఖండన, బలులను వ్యతిరేకించుట, రూకలు మార్చు వారిని, మందిరములో వ్యాపారము చేయువారిని వెళ్ళగొట్టుట, దురాచారముల తొలగింపు అనగా తమ పిల్లలను బలియిచ్చు ఆచారము, స్త్రీలను పిల్లలను నిప్పులలో నడిపించు ఆచారము, విరిగి నలిగిన వారిని హింసించు ఆచారములు, పశువులను విస్తారముగా బలి ఇచ్చు ఆచారములను తొలగించుట, మానవులకు నిత్య నరకాగ్ని తొలగించుట. యేసుక్రీస్తు ప్రభువు మరణమును తొలగించుటకు వచ్చెనుగాని మనిషిని తొలగించుటకు రాలేదు. ప్రభువు మనకు జీవమునిచ్చుటకు సిలువలో ప్రాణార్పణము చేసెను. సిలువలో దేవుని ప్రేమ చూడలేని వాడు దురాత్మదాసుడు గాని దైవ సంబంధి కాడు.
విశ్వాసికి ఈ పరిశుద్ధ వారములోని విషయములు ధ్యానించుటకు జీవితకాలము సరిపోదు. గాఢాంధకారపు లోయలో ప్రభువు నడుచుచున్న ఈ పరిశుద్ధవారములో చెప్పిన ఉపమానములలో ఒకవైపు తన రక్షణ సంకల్పనలో లేనివారు, మరొకవైపు తన చిత్తానుసారము ప్రభువు చెప్పినది చేయువారు ఉన్నారు. ఈ ఉపమానములను క్లుప్తముగా గుర్తుచేసుకుందాము. ఒకటి మత్తయి ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వరకు ఇద్దరు కుమారుల ఉపమానము. చివరికి ప్రభువు చిత్తమును నెరవేర్చిన కుమారునిగా ఉంటే ప్రభువునకు సంతోషము. రెండు మత్తయి ఇరవై ఒకటి ముప్పై మూడు నుండి నలభై ఆరు వరకు గుత్తకిచ్చిన ద్రాక్షతోట ఉపమానము. మనకోసమై సృష్టించి ఇచ్చిన లోకములోనికి ప్రభువు వచ్చినప్పుడు ప్రభువును గుర్తించు కృతజ్ఞునిగా ఉండుట దేవునికి జయము. మూడు మత్తయి ఇరవై రెండు ఒకటి నుండి పద్నాలుగు వరకు పెండ్లి కుమారుడిచ్చిన గొప్ప విందు ఉపమానము. మన ప్రయాస ప్రార్థన విందునన్న దేవుని వాగ్దానమును గొప్ప విందుగా భావించుట మనకు మేలు. నాలుగు మత్తయి ఇరవై నాలుగు ముప్పై రెండు నుండి ముప్పై ఐదు వరకు అంజూరపు చెట్టు ఉపమానము. అంజూరపు చెట్టును చూచి కాలము తెలిసికొనున్నట్లు విశ్వాసి సూచనలను, కాలగతులను గుర్తెరుగు జ్ఞానము, దైవ సన్నిధిలో దేవుని నడిపింపును తెలిసికొను అభ్యాసము కలిగి ఉండవలెను. ఐదు మత్తయి ఇరవై నాలుగు నలభై ఐదు నుండి యాభై ఒకటి వరకు యజమానుని రాక సమయమునకై దాసుని జాగరూకత ఉపమానము. రాకడ స్పృహ, రాకడ మెలకువ గురించిన హెచ్చరిక. ఆరు మత్తయి ఇరవై ఐదు ఒకటి నుండి పదమూడు వరకు పది మంది కన్యకల ఉపమానము. ఎత్తబడిన ఐదుగురు కన్యకల వరుసలో ఉండుట. పరిశుద్ధాత్మ తలంపుతో సన్నిధి అభ్యాసము అను పాత్ర మన దగ్గరుండవలెను. ఏడు మత్తయి ఇరవై ఐదు పద్నాలుగు నుండి ముప్పై వరకు తలాంతుల ఉపమానము. తలాంతుల అభివృద్ధి. అయ్యగారి సామెత, ఎదగడం ఆగిపోతే ఎండిపోవడం మొదలవుతుంది. దేవుడు మనకిచ్చిన తలాంతులను విరివిగా వాడవలెను. ఎనిమిది మత్తయి ఇరవై ఐదు ముప్పై ఒకటి నుండి నలభై ఆరు వరకు గొర్రె మేకల తీర్పు ఉపమానము. అంత్యకాల తీర్పు, గొర్రెలను కొనిపోవుట. అయ్యగారు చెప్పిన కథ. కాపరి తన దండముతో చెట్టు కొమ్మ వంచి గొర్రెలను మేపుచుండెను. గొర్రెలకు ఎదురుగా సింహమున్నది. గొర్రెలు తమ కాపరి బలమును నమ్మి హాయిగా మేయునుగాని సింహమునకు భయపడవు. ఈ కాపరి సింహపు కోరలను పీకివేయగల బలవంతుడు. సారాంశము: ప్రభువు యొక్క రక్షణ మార్గము సజీవమైనదని రుచి చూచిన క్రైస్తవులు శ్రమలగుండా వెళ్ళుచున్నను విశ్వాసము కోల్పోవుటలేదు. మనం చూచిన అన్ని కాలములలో మనలను నడిపించు ముడి సరుకు విశ్వాసము. ఈ పరిశుద్ధవారములో ప్రభువు నాటినది విశ్వాసమే. విశ్వాసమునకు కర్త్యైన యేసు రక్తము సజీవమైనది. అలాగే శుద్ధీకరించు కొంతమంది శిష్యులు కూడా నేటికిని హతసాక్షులుగా కనబడుచున్నారు. ప్రభువు శిలువ మరణము ద్వారా అన్ని లోకములలో సర్వాధికారము పొందెను. గనుక ప్రధాన కాపరియైన ప్రభువు చెంత ఎల్లప్పుడూ హాయిగా నుందుముగాక. ఆమేన్.